తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
Jaya Krishna Mukunda Murari, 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 Jaya Krishna Mukunda.
రే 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 ఆపరా ఆపు, కాలేజీకి టైం అయింది. బొమ్మతో ఏంట్రా ఈ ఆటలు?
ఏంటి బొమ్మ? కృష్ణుడు నా ఫ్రెండు, కళ్ళు పోతాయి, చంపలేసుకో.
అన్ని నాకు తెలుసు, ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు, టైం అయింది, వెళ్ళరా.
నేను కాలేజ్కి వెళ్ళేది కారులో. అయినా నీ రోజు కాలేజీకి వెళ్లే ముందు కృష్ణుడితో మాట్లాడే కదా వెళ్తాను. మర్చిపోయావా? కృష్ణ, ఈ ముసల్ది జనాలు ఎన్ని తప్పులు చేసినా క్షమించు. పెదబాబు అక్క బాగుండాలి, రమ్య రేణు రాజేష్ బాగా చదవాలి, పాప మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి. సరే అన్నట్టు ఒకసారి ఫ్లూటూదు. Thanks Krishna. ఊ, నీకు ఇంగ్లీష్ రాదు కదా, telugu thanks.
రే పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
బాబు, వెళ్ళారు బాబు.
ఎవరు దించారు?
నేనే దించొచ్చాను బాబు.
ఏయ్ చెల్లెలు కాలేజీకి వెళ్ళిందా?
ఏమండి, ఇప్పుడు రెడీ అవుతోంది.
నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఏ యువరాజుకుంది? రే, మంచి అనుకునేటప్పుడే కోతిలా వస్తావు కదరా. రే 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 నువ్వేంట్రా కాలేజీలో చదువుకునే వాళ్ళ వెళ్తున్నావు?
పాపను కాలేజీలో వదలాలి కదా.
నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఇంత కొత్త డ్రెస్ అవసరమా?
అక్కే కొనిచ్చింది, ఇష్టం లేదా చెప్పండి ఇప్పేస్తాను.
రే ఉండ్రా.
రాదా, వీడికి ఎందుకే ఇప్పుడు కొత్త డ్రెస్?
పోన్లేండి, సత్యాన్ని రోజు కాలేజీలో వదిలిపెట్టడానికి వెళ్తున్నాడుగా, చూడ్డానికి కాస్త నీట్ గా కనిపించాలిగా.
వీడింత అందమైన డ్రెస్ వేసుకుంటే నన్ను వీడి గుమాస్తా అనుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావన్నయ్య, వీడమ్మమ్మ వీడికి బదులు ఓ గొడ్డును పెంచినట్టయితే అది పేడైనా వేసేది, దాని పిడకలు అమ్ముకునైనా ఆవిడ హాయిగా బతికేది.
కరెక్ట్ గా చెప్పావు.
పాప, మొన్నేమో గాడిదన్నారు, నిన్నేమో కుక్క అన్నారు, ఈ రోజు ఏంటి గేదె అంటున్నారు? పుట్టినప్పటి నుంచి ఏదో పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏదైనా పేరు ఫిక్స్ అవ్వచ్చుగా.
అబ్బో, నీకు కూడా కోపం వస్తుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళు.
టాటా అమ్మమ్మ.
జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
తొంగి చూస్తే కనబడే దూరంలో ఇల్లున్నా రావడం మాత్రం లేటు. వెళ్ళు, త్వరగా వంట రెడీ చేయి. అర్జున్ వచ్చి పిల్లలకి భోజనం తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ కాలేజీకి వెళ్ళి సత్యం తీసుకురా.
అలాగే బాబు, త్వరగా చేసేస్తాను.
ఎంత స్టైల్ రా దీనికి. వాడొచ్చి కార్ డోర్ తీసేదాకా కార్ దిగదు. ఉన్నాయి రెండు పుస్తకాలు క్లాస్ దాకా మోయలేదు. తల పొగరు.
ఏయ్, నిన్ను తిన్న చంపదెబ్బ సరిపోలేదా? మళ్ళీ ఎందుకు కామెంట్ చేస్తావు?
కామెంట్ కాదురా, ఈ రోజు నేనెవరనేది ఆ అమ్మాయికి చూపిస్తా.
హాయ్.
Good morning.
Good morning.
Good good morning.
Good morning. ఇంకెళ్ళు.
ఒరేయ్, నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి ఎదవరా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవరు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా, అందుకే నమ్మేశా.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నాడు. ఆయన గురించి నీకు తెలియదు నాన్న. వంద జంటలు కలిపాడు తెలుసా?
ఏట్లోనా?
అబ్బా నాన్న, నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దినం పెట్టించమంటావా?
అబ్బా, నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా. ఓ పని చేద్దాం, ముందు మా నాన్న జాతకం చూపెడదాం.
అబ్బా, ఈయన చచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది కదా.
అందుకేరా ముందు ఈ జాతకం చూపెడతాను. ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో, వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నాను, లేదంటే వాడి జాతకం నేను చూస్తాను.
నాన్న చూసావా ఎన్ని అవార్డ్స్.
నమస్కారం సార్, ఇది మా అబ్బాయి జాతక చక్రం. చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదా. కరెక్ట్.
మీ వాడికి పెళ్లి వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
అరవయో ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కూతురని అప్పుడే చెప్పాను కదరా.
అంతేకాకుండా
ఆపు, వీడు ఆయుష్ గురించి చెప్పు.
ఆయుష్ కావాలా?
ఆయుష్.
ఆహా, తొంభై ఐదు సంవత్సరాలు, ఏ రోగం రుష్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో, అయ్యో, అయ్యో. ఏమిటి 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 ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
Shut up. రారా ఎదవా. నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
వెళ్ళు, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అయ్యో, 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 అయ్యో. అది నా భార్య రా, అది నా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరేయ్ ఒరేయ్, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
ఏడ్చేలా వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు. అది నేను పంపిస్తాను, వెళ్ళు.
అర్జున, పాట ఎందుకు ఆపావు?
అయ్యో, నేను పాడింది అక్కడ దాకా వినిపించిందా?
మాట్లాడేటప్పుడు ఇంత మెల్లగా మాట్లాడి పాట పాడేటప్పుడు ఇంత గట్టిగా పాడితే వినిపిదా?
ఓ,
నీ పాట వినగానే మా క్లాస్ అంతా తిరిగి చూసాం.
క్లాస్ ఏంటి, స్కూల్ అంతా తిరిగి చూసేటట్టు పాడతాను చూడు.
హాయ్. ఇదిగో తీసుకో.
ఏంటిది?
ఇవి రేపు ఎగ్జామ్స్ లో వచ్చే క్వశ్చన్స్. ఎవ్వరికి కనపడకుండా సత్తికి ఇచ్చేసి.
అదేదో నువ్వే ఇవ్వచ్చుగా.
నేను సత్యకిచ్చాను అనుకో, అందరూ వచ్చి నన్ను అడుగుతారు. అప్పుడు ఎగ్జామ్స్ లో క్వశ్చన్ పేపర్ మొత్తం మారిపోతుంది. నేనేమో కాలేజ్ నుంచి సస్పెండ్ అయిపోతాను. సత్యకి నూటికి నూరు మార్కులు రావాలా వద్దా? అయితే ఇది ఇచ్చేసి ఎవ్వరికి చెప్పద్దే. Good boy.
పాపా, తీసుకో పాపా, ఇది తీసుకొని చూడు.
ఏంటది?
ఆ లెటర్లో ఏం రాసావురా?
రోజు మీ పక్కన కూర్చునే అవకాశాన్ని ఇచ్చిన మీరు మీ పక్కలో పడుకునే అదృష్టాన్ని ఎప్పుడిస్తారు అని ఆ లూజ్ గార్డ్ రాసినట్టు రాశాను రా.
సూపర్ జరికించావురా.
ఏంటి పాపా ఇలా ఆపేశావు?
ముందు కారు దిగు.
ఎందుకు?
సెల్ఫ్ డౌన్ అయింది, నువ్వు కిందకి దిగి కార్ తోయ్.
ఓ అంతేనా? నేను ఎంత దూరమైనా తోస్తాను చూడు.
ఆరు కిలోమీటర్లు నడుచుకుంటున్నారో ఇడియట్. నాకు లెటర్ ఇస్తావురా లెటర్?
పాపా పాపా పాపా. అబ్బా, ఏం పాపా అక్కడ బ్రేక్ కొడితే ఇక్కడికి వచ్చి ఆగిందా? ఆరు కిలోమీటర్లు నడుచుకో.
నిన్ను సత్యకి కాపలాగా పంపిస్తే ఎవడో లెటర్ ఇస్తే తీసుకొచ్చిస్తావా? అది లవ్ లెటర్ ఇస్తావా? ఏంటి పనిచేసే కుక్కకి పనికి మళ్ళీ ఏదో సపోర్టా? చంపేస్తాను.
డాడీ, డాడీ, అర్జున్ కొట్టొద్దు డాడీ. అసలు ఉత్తరాలు రావడానికి అర్జున్కి చదివే రాదు. అందులో ఏం రాసిందో అర్జున్కి ఎలా తెలుసు? అందులో తప్పులు రాసిందని తెలిస్తే అక్కగా లెటర్ ఇచ్చేవాడా?
ఈ ఇంట్లో పిల్లలకి తెలిసినంత కూడా పెద్దాళ్ళకి తెలియటం లేదు.
సరే, ఈసారి ఎవరైనా లెటర్ ఇస్తే నవిలి మింగి గాడిదలా వెళ్ళరా.
కృష్ణ, పొద్దునే నిన్నేమడిగాను? అందరూ బాగుండాలని అడిగానా? పెద్దగా ఫ్లూ ఫ్లూ అని ఫ్లూట్ ఉంది సరేనన్నా. నాకు దెబ్బ తగిలిందని బాధగా లేదు. పాపం పాప పెద్ద బాబు మనసు ఎంత బాధపడి ఉండాలి. నువ్వంతా ఒక ఫ్రెండ్వి. తూచ్.
కృష్ణ, వాడు చెప్పిందంతా నువ్వు వింటున్నట్టు, వాడితో నువ్వు మాట్లాడుతున్నట్టు, వాడికి ఏం జరిగినా నీకే వచ్చి చెప్పుకుంటున్నాడు. నేను పోయిన తర్వాత వాడికి అన్ని నువ్వేనయ్యా, నువ్వే.
బావా, నాదో చిన్న ప్రశ్న, వద్దంటే వదిలేస్తాను.
అడగరా, అడుగడుగు.
మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు?
ఇదొక ప్రశ్న, దీనికి జాతక బ్రహ్మను నన్ను అడగలటరా? అంటాడు.
గుడ్డోడు కత్తిరి కావాలంటే తప్పు, అక్కడే కత్తిరిలో కాలేసావు.
అంటాడు. ఏ
గుడ్డోడుకు నోరు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వండి సార్ అంటాడు.
ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ప్రమోషన్ లేదు, బిడ్డ లేదు. దానన్న బంగారం ఇట్రా.
బిడ్డలు పుట్టి ఏం ప్రయోజనం లేండి, వ్యాపారం వచ్చి రావడం లేదు. అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా.
బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడున్నట, వ్యాపారస్తుడు లోపల పంపించు.
వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో, వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది?
అబ్బా, నాకు మాత్రం ఎలా తెలుస్తుందో? జానకి బయటకు వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది. జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు. ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు.
నేను
జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు.
అలాగే, ఇదిగోండి మీ బాబుని తీసుకోండి.
వీడు మీ బిడ్డ?
ఆ కుర్చీ లాక్కుని కూర్చో.
అలాగే.
అయ్యో బాబా, నాకు చిన్న డౌట్.
అయ్యా
మధ్యలో ఎంట్రీ లేవు.
బాబా, నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను
ఏంటి చెప్పేది? వెళ్ళు, వెళ్ళి బయటకు వెళ్ళు.
వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా.
నాకు తెలుసులే బాయ్, వెనక ముందు ప్రాబ్లం గురించి. నువ్వు వెళ్తావా లేదా? పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు?
తమరు మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు.
ఇందులో పెద్ద రహస్యం ఉంది. పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు?
షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్? ఏదో సమయానుకూలంగా పరిస్థితులను బట్టి.
అల్లా కుదరదు. పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు.
తర్వాత అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్.
కనపడలేదా?
అవును సార్.
అయితే పని చేయి.
చెప్పండి.
ఓ మంచి రోజు చూసి లీజుకి ఇచ్చేయి.
లీజుకా?
ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు.
అబ్బా, ఎవరికైనా లీజుకి ఇవ్వాలా? ఫీజులు తీస్తాయేమనుకున్నావో, జాగ్రత్తగా ఉండు.
ఏమైంది?
షాపు లీజుకమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి?
మీరు అండి. బాబు నేను తెవ్వండి.
ఎంత మంచుడు అయ్యా.
నేను చూసుకుంటాను.
Thank you. పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసిండు, నా జాతకం మారుంది. నమస్కారం అండి.
పెళ్ళై ఎన్నాళ్ళైంది?
ఐదేళ్ళైందండి.
మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా?
ఆవిడ ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం?
ఓహో, ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట.
అవునండి, పొద్దుటి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను, అయినా ఫలితం లేదండి. మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు?
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండానా? అంటే రెస్టే లేదా?
అఫ్ కోర్స్, ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్.
అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్,
వారానికి ఏడు రోజులు, నెలకు ముప్పై రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు.
నువ్వు ఒక మనిషివా? పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా?
నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు?
నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది.
నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని. ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు. వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి, నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, కొడితే కొట్టాడులే, సెట్ చేసి వెళ్ళాడు.
ఓయ్, ఎలా ఇచ్చాను స్ట్రోక్?
పాపా, నువ్వేం దిగులు పడకు, ఈ సన్నాసేదలు నేను దుమ్ము దులిపేస్తాను. నువ్వు వెళ్ళు పాపా.
Hi, hello hello Satya.
Good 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 morning. పాపా, నేను క్లాస్కి రాలేను. ఆ గాడిదలు తప్పించుకొని వెళ్ళిపోయే లోపల నేను పట్టుకోవాలి. నువ్వు బాగా చదువుకో.
బీర్ చెప్పావరా?
కాలేజీలో వైన్స్ పెట్టలేదురా, బయటికి వెళ్ళి తేవాలి.
అదిగో ఆ జోకర్ గడితో తెప్పిద్దాం.
ఆ పని చేయి బాబు.
ఎరా, క్వశ్చన్ పేపర్ అని చెప్పి తప్పుడు పేపర్ ఇస్తావరా నాకు? నిన్ను
ఏంట్రా నన్నే అడుగుతావరా? ఏలెత్తుతావు ఏంట్రా నీ? ఇంకా నిలబడతావు ఏంట్రా నువ్వు? బిల్డప్పరా అమ్మాయిల దగ్గర బిల్డప్పరా నువ్వు? పట్టుకుంటావురా నువ్వు?
కొట్టద్దని చెప్పవే, పాపమే. ఏ ఏంటే పాపం, ఒళ్ళు బాబు అలసుందిగా, తిరిగి కొట్టలేడా?
రేయ్, రాయ్ పడేయ్, పడేయ్. నీకేదైనా ప్రాబ్లం ఉంటే కాలేజ్ బయట పెట్టుకో, క్యాంపస్ లో కాదు. వెళ్ళక్కడి నుంచి.
ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు, లేకపోతే నా ఈ రాయితో కూడా చంపేశావు.
రేయ్, వెళ్ళమంటుంటే ఇంకా ఏంటి?
నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు.
మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు. మన ఊరి చివరున్న లింగేశ్వర స్వామివారికి వంద బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే వంద మార్కులు అవే వస్తాయి.
ఓహో, వంద బిందెలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది. వంద మార్కులు ఎలా వేస్తాడు?
పిచ్చిదానిలా మాట్లాడుకు. మనం కష్టపడాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి. ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు. వాటిలో పది సెలెక్ట్ చేసి చదివావనుకో, అందులో ఎనిమిది తప్పకుండా వస్తాయి. అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, మార్కులు వస్తారేమో చూస్తాను.
పాప, ఈ బింతో పోస్తావా, ఈ బింతో పోస్తావా?
నేను పోయట్లేదు, నువ్వే పోస్తున్నావు. దీంతో
వంద బిందులు.
ఏ ఆగు, అందులో వంద రాళ్లున్నాయి.
వంద రాళ్ళ?
దేవుడి పైన ఒక్కో బిందె పోసిన తర్వాత ఒక్కో రాయి పడే.
దేవుడి పైన
కాదు, పక్కకి.
ఎందుకు?
నీకు లెక్కలు రావు కదా, వంద పూర్తయినట్టు నీకెలా తెలుస్తుంది?
పాపా, మొదటి బిందె తాకావు, దాని తర్వాత వందో బిందె తాకావు, ఎందుకు?
మొదటి బిందె వందో బిందె నేను తాకడం వల్ల వంద బిందెలు నేనే పోసినట్టు.
అదేలాగా పోసింది నేను కదా.
దేవుడికి పూజ చేసే ముందు పూజారి గారు మన పేరు గోత్రం చెప్పి పూజ సామాన్లు తాకించి పూజ చేస్తారు.
అవును,
పూజ మందే, కానీ మంత్రాలు మనం చెప్పంగా.
అర్థమైంది అర్థమైంది. మంత్రాలు పంతులువి, ప్రసాదాలు మనకి.
అలాగే ఒకటో బిందె వందో బిందె నేను తాకాను అంటే నీళ్లు నువ్వు పోసినా పుణ్యం నాదే కదా.
అబ్బో, పాప తెలివి బిందె కన్నా చాలా పెద్దది కదరా లడ్డు.
అర్జున్.
దా.
సత్య, పూజ వేరు మొక్కుబడి వేరు. మన మొక్కు మనమే తీర్చుకోవాలి. నీకు మంచి మార్కులు రావాలని అర్జున్ చేత వంద బిందెల నీళ్లు పోయించావు. చూడు, నీకు మంచి మొగుడు రావాలని ఇలాగే చేయిస్తే అతనికి మంచి భార్య వస్తుంది.
మొక్కుబడి మొగుడు నెవర్. మొగుడి కోసం కూడా దేవుణ్ణి మొక్కుతాను వదినా? ఎవడి కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళను. నా అందం చూసి నాకంటే అంతస్తు గలవాడు నా వెనకే వస్తాడు.
ఏమండి, మీరు ఈ స్విమ్మింగ్ పూల్ ఇన్ఛార్జా?
నేను హోటల్ మేనేజర్ని సార్.
అయితే మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు ఈ స్విమ్మింగ్ పూల్ ఎవడన్నా పడి తెచ్చాడా?
ఏంటి సార్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అలాంటిదేం జరగలేదు ఇక్కడ.
చావలేదా? ఎందుకయ్యా ఇంత స్విమ్మింగ్ పూల్ వేస్ట్?
నోరా డ్రైనేజా?
ఆ నమస్కారం నెగటివ్ నాగరాజు గారు.
ఆ కోదండం గారు, చాలా రోజులేం చూసి.
అవునండి, మీరు మీ ఇంట్లో అందరూ బాగున్నారుగా?
ఏం చెప్పమంటారులేండి.
ఏమైంది?
మా బామ్మకు తొంభై రెండేళ్లు, ఇంకా చావలేదు. మా అత్తగారికి డెబ్బై రెండేళ్లు, ఇంకా బతికే ఉంది. పెళ్ళైనప్పుడు మా ఆవిడ ముప్పై కిలోలే, ఇప్పుడు ఎనభై కిలోలు. మా ఇంట్లో అంతా ఆరోగ్యంగానే తెచ్చారు. మీ ఇంట్లో?
అయ్యో మీరు నోరు పెట్టకండి, మా ఇంట్లో అందరూ బాగున్నారు.
Bad luck.
అవును, మీరేంటి ఇక్కడ?
నా కొడుకు Prem next week diamond exhibition పెట్టబోతున్నాడు. అందుకని ఈ హోటల్లో హాల్ బుక్ చేయడానికి వచ్చాను.
ఓ, ప్రేమ్ అమెరికా నుంచి వచ్చేసాడా?
మూడు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. జ్యువెలరీ యాడ్ కి ఓ మోడల్ కోసం వెతుకుతున్నాడు. ఇండియాలో దొరకర్రా బాబు అంటే విన్సావట్లేదు.
అయ్యో, ఎందుకు దొరకరండి?
డాడ్, నా డైమండ్స్ కి మోడల్ వెతుకుతుంటే నాకు కోహినూర్ డైమండ్ దొరికింది.
ఎక్కడా?
Look there.
తను నా చెల్లెలు, పేరు సత్య.
ఆ అమ్మాయి మీ చెల్లెలా? గ్రేట్. నా జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్ కోసం పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టబోతున్నాను. దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే నగలు ఒక అందమైన అమ్మాయికి వేసి ఫొటోస్ తీయాలనుకుంటున్నాను.
ఫోటోలు తీయడానికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు నగలు పెడితే రేపు ఇతనికి పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో.
What? twenty-five crores?
Yeah.
Uh, you mean you're gonna keep my pictures and hoardings throughout India?
Not only India, throughout the world.
Oh wow, that's great. I don't mind.
Thank you.
బావా, నాకు చిన్న డౌట్
వచ్చిందా? నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా.
అవుట్ అంటే ఇంక అడగనులే.
నమస్కారం అండి. మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత?
ఆగు, ఇప్పుడు చెప్పు.
బ్రహ్మానంద పరమానందం గారు.
నీకేం కావాలో అడుక్కో.
లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను. రాళ్ల గురించి కూడా చెప్తారా?
రాళ్ల గురించే కాదురా, గట్టి గురించి కూడా చెప్తాను. ఏ రాయి గురించి కావాలో అడుగు. ఏముంది ఇందులో?
బాగా చూడండి.
కిడ్నీ ఉంది.
అందులో ఏముంది?
రాయి ఉంది.
ఆ రాయి జాతకం చెప్పండి.
కిడ్నీల స్టోన్ గురించి అడుగుతావురా? నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లా ఉబ్బి నువ్వు ఢమాలో చచ్చిపోతావు. అదే నీ జాతకం. వెళ్ళిపో.
మరి ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు ఇలాగే?
నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి.
ఓహో, ఆహా, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఇదే చెప్పారు.
శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
సేమ్ ఇలాగే చెప్పారు.
ఆహా, సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్.
వీడిది యోగ జాతకం. వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం. వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి.
నా జాతకం నాకు ఇచ్చే.
అరే అరే, ఉండు ఉండు ఉండరా. అసలు నువ్వు ఎవరో, ఎక్కడుంటావు?
సార్ నేను ఒక అనాథను సార్.
రే, నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? నువ్వు మా ఇంట్లో ఉండు.
బావా, వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను.
నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక. వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు. ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు.